తన ప్రియురాలి అందచందాలను అందుకోవటం ఆ ప్రకృతికి సైతం అసాధ్యమని, ఆ అందాన్ని వర్ణించటం, వివరించటం ఎవరితరం కాదంటూ ఓ ప్రియుడు రాసిన ప్రేమామృతం మీకోసం. నీ కనులలో కాంతులను పొందాలంటే ఆ కృత్తిక ఎన్నెన్ని కలలను కనాలో, నీ మోములోన మనోహరమును పొందాలంటే ఆ మందారము ఎన్నెన్ని జన్మలు ఎత్తాలో, నీ అధరములోన మాధుర్యమును పొందాలంటే ఆ మకరందము ఎన్నెన్ని వసంతాలను వశపరుచుకోవాలో, నీ శ్వాసలోన శీతలమును పొందాలంటే ఆ మలయమారుతం ఎన్నెన్ని పర్వతాలను పలుకరించాలో, నీ చెక్కిలిలో కోమలత్వమును పొందాలంటే ఆ తామరలు ఎన్నెన్ని తపస్సులను ఆచరించాలో, నీ మేనిలోన సోయగమును పొందాలంటే ఆ పారిజాతము ఎన్నెన్ని పాలసంద్రములను ప్రార్థించాలో. కాదు సాధ్యము ప్రియా ఏ కవికి పదపద్యములతో నిన్ను వర్ణించడం, కాదు సాధ్యము ప్రియా ఏ శిల్పికి కరములతో నీ ప్రతిమను ప్రతిష్ఠించడం. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియోని నలుగురితో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ మీకు నచ్చుంటే మీకు తెలిసిన వారికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ధన్యవాదములు.